వీళ్ళందరి గురించి క్షుణ్ణంగా నాకు తెలుసు నువ్వు డైరెక్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్ ప్రతిభ గల ఎంతో మందికి ఉద్యోగాలు రాకుండా బంధు ప్రీతికి లంచుకుండే తనానికి దాసురవే అనేక మంది యువకుల బంగారు భవిష్యత్తును మంట గలుపుతున్న రాస్ఖేల్వి నువ్వు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్ ప్రయారిటీలో ఉన్న నిరుద్యోగులకు బార్ అవుతున్నా పట్టించుకోక నిన్నగాక మొన్న రిజిస్టర్ చేయించుకున్న వాళ్ళ దగ్గర లంచాలు మేసేసి అర్హత గల యువకుల జీవితాలతో ఆడుకుంటున్న స్కౌన్ నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నో ఉపాధ్యాయ పదవులు ఖాళీగా పడి ఉన్నా వాటిని ఫిలప్ చేయకుండా అటు నిరక్షరాస్యతకు ఇటు నిరుద్యోగానికి అవుతున్నా నువ్వు పోలీస్ రిక్రూటింగ్ అథారిటీ దండిగా లంచాలు పిండేసి ఊచకాళ్ళ వాళ్ళని ఊరపొట్టగాళ్ళని సెలెక్ట్ చేసి ధైర్య సాహసాలు గల యువకుల్ని అడగదొక్కడమే కాక మొత్తం పోలీస్ వ్యవస్థనే నిర్వీర్యం చేస్తున్నా నాటి ఈ సమాజంలో మా లాంటి యువకులు నిరాశ నిస్పృహలతో ఇలా తయారవటానికి కారకులు ఎవరు మీలాంటి చీర పురుగులే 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 మొద్దు నిద్ర పాడైపోను ఇక్కడ కర్ర ఎక్కడ దచ్చింది ఊరుకోండి పామ్మ గారు పాపని రాజా ఇచ్చినట్టున్నాడు కాసేపు పడుకోనివ్వండి ఒదుపాయి రావడం ఎందుకు పెద్ద కదా పడుకోవచ్చు ఎందుకు నీకు తెలవదు నువ్వు వెళ్ళు చంపలేదు ప్రయోగం చేస్తుంటావు రాజేవాళ్ళ పడుకోవడం ఇంటికి ఉపయోగం దేశానికి ఉపయోగం తెలుసా దేశానికి అవును మరి నాలుగు ఉద్యోగం రాకపోవడం వలన స్ట్రైకులు చేసి బస్సులో తగలబెడతామా అలాంటివి ఏమీ చేయకుండా యువతను నిద్రపోవడం మూలంగా దేశానికి ఎంత ప్రశాంతత కానీ సంపాదన లేనివాడు మూడు పూట్ల మిక్కితే ఇంటికి ఎంత ఖర్చు అందుకే అర్ధరాత్రి వచ్చి మిట్టి మధ్యాహ్నం దాకా నిలబాతాను దాని మూలంగా రాత్రి భోజనం తెల్లారి కాఫీ టిఫిన్లు నీకు ఆదా కాదా యానే ఇక పెద్దన్నయ్య అంటావా వాడు మధ్య తరగతి మనిషి బోర్డు బరువు బాధ్యతలు ఉంటాయి పది మందికి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి పొద్దునే లేవాలి ఇక సీతమ్మ లాంటి అంటావా ఇంటి చాకరీ బోర్డు అంత ఉంటుంది ఆవిడ పొద్దున లేవాలి ఇక చిన్నయ్య ఇదిగో వీడు ఒక పుస్తకాలు పురుగు ఎప్పుడెప్పుడు ఐఏఎస్ పాస్ అయిపోదానో ఉంటుంది కాబట్టి తను పెందడ లేవాలి ఇక చిన్నపిల్లలు పొద్దునే ఆడుకోవాలి చదువుకోవాలి కాబట్టి వాళ్ళు లేవాలి నువ్వు నేను ఎందుకే పెందోడ లేవటం నా మాట విన్నాయనమ్మా నువ్వు నాతో పాటు అర్ధరాత్రి వరకు గాలి తిరుగుడు తిరిగి ఇంటికి వచ్చి నిద్రపోయి లేటుగా లేచేవనుకో ఇంటికి ఖర్చు తగ్గుద్ది నాకు నాకు ఏంటి దాడాలి సబ్ పెట్టాలి రఫలించేస్తానే అనుకున్నావా